సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కట్టపై నిర్వహించిన కైట్ ఫెస్టివల్లో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని సందడి చేశారు. స్థానిక నాయకులతో కలిసి గాలిపటాలు ఎగురవేస్తూ పండుగ ఉత్సాహాన్ని పంచుకున్నారు. వచ్చే ఏడాది నాటికి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువును అద్భుతమైన టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతామని మంత్రి ప్రకటించారు. వచ్చే సంక్రాంతికి ఇక్కడే భారీ స్థాయిలో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. గౌరవెల్లి, కండపల్లి ప్రాజెక్టులతో పాటు కొత్తకొండ, పొట్లపల్లి ఆలయాలు, రాయికల్ వాటర్ ఫాల్స్ వంటి ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ హుస్నాబాద్ను ఉపాధి, విద్య, పర్యాటక రంగాల్లో అగ్రభాగాన నిలుపుతామన్నారు.
పెద్ద జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వంలో పరేడ్ గ్రౌండ్ లోపల మరి పతంగుల పండుగ జరిగింది. నలభై దేశాల నుంచి పతంగులు ఎగరేసేటోళ్ళు వచ్చారు. దాదాపు వందల మంది. అక్కడ ఒక స్వీట్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది, కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్. పన్నెండు వందల రకాల మిఠాయి. మన నెక్స్ట్ టైం స్వీట్ ఫెస్టివల్ కూడా పెడదాం. ఇక్కడ అన్ని రకాల స్వీట్లు ఎవరెవరు చేసుకొచ్చి ఎక్కడెక్కడ వాళ్ళు అమ్మదలుచుకుంటే అమ్ముకునేటట్టుగా మనం ఒక స్టాల్ పెట్టి ఇది మొదటిసారి చాలా పెద్దగా next time kite festival and sweet festival హుస్నాబాద్లో పెద్దగా టూరిజం కింద అప్పటి వరకు మొత్తం ప్రాజెక్ట్ ఇదంతా కూడా కంప్లీట్ అవుతుంది. కప్పగుట్ట కూడా అభివృద్ధి అయ్యి మహాసముద్రం గండి, అటు పాపన్న గుట్టాలు, భైరవ స్వామి గుడి, మహాసముద్రం గండి, ఆ జిల్లెలగడ్డ ఫారెస్ట్కు సంబంధించినటువంటి అన్ని కూడా కలిపి ఈ ప్రాంతం అంతా అర్బన్ ఫారెస్ట్ అంతా కలిపి పెద్ద టూరిజం క్లస్టర్ కింద తీసుకునే సందర్భంలో రాయికల్ వాటర్ ఫాల్స్ కాడ అన్ని రకాలుగా ఈ యొక్క ఈ యొక్క సాంప్రదాయాలు ఇంతకుముందు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు చెప్పినట్టుగా సాంప్రదాయాలు ఆచారాలకు అనుగుణంగా ఈ ప్రాంతంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఈ ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ గుడి, ఈ ప్రాంతం అంతా కూడా పొట్లపల్లి స్వయం రాజరాజేశ్వర స్వామి, అటు కొత్తకోట వీరభద్ర స్వామి జద్ద పెద్ద జాతర రేపు, ఈ సిద్ధేశ్వర ఆలయం, ఈ విధంగా అన్ని కలవీకరణటువంటి ఇటు గౌరవెల్లి ప్రాజెక్టు, గండిపల్లి ప్రాజెక్టు, ఈ ప్రాంతం అంతటికి సంబంధించిన అన్ని రకాలుగా మరి ఆహ్లాదకరంగా టూరిజంతో పాటుగా ఉపాధి, విద్య అన్ని రకాలుగా ముందుండడానికి కొరకు మరి ఉండాలని కోరుతూ ఈ పండుగ సందర్భంగా గంగిరెద్దులు, మంచి ముగ్గులు, మరి రంగురంగుల ముగ్గులతోటి పండుగను సుఖ సంతోషాలతో, ఎందుకంటే రైతుల పండుగ ఇది, సమృద్ధి వర్షాలు, మంచి ఆయురారోగ్యాలతోటి పాడి పంటలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ సందర్భంగా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు.